Hi viewers, welcome to our channel. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ఎలన్ మస్క్ ఇప్పుడు ట్రంప్ కు షాక్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన గవర్నమెంట్ పదవి ఏదైతే ఉందో దాని నుంచి కూడా రిజిగ్నేషన్ అయితే పెట్టేశారు. సో ఏం జరిగింది మస్క్ కి ట్రంప్ కి మధ్య, వీళ్ళ మధ్య విభేదాలు రావడానికి కారణం ఏంటి? మొన్నటి వరకు సఖ్యతతో ఉన్నారు, మరి ఇప్పుడు ఎందుకు విడిపోయారు? సో అసలు ఏం జరుగుతుంది అమెరికాలో? సో ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అరవింద్ కొల్లి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్కారం ఆదిత్య.
సార్, ఎలన్ మస్క్ మొన్నటి వరకు కూడా ట్రంప్ తో మంచి సఖ్యతతో ఉన్నారు. ఎలక్షన్స్ ప్రచారంలో కూడా ఆయన యూజ్ అయ్యారు, చాలా మనీ కూడా ఖర్చు పెట్టినట్టుగా తెలిసింది. సో ఇప్పుడు చూస్తే గత కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నట్టు బయట బహిర్గతంగా సభల్లో కూడా ఎలన్ మస్క్ ట్రంప్ కు వ్యతిరేకమైన కామెంట్స్ కూడా చేస్తూ వస్తున్నాడు. ఇప్పుడు కూడా పదవికి రిజిగ్నేషన్ పెట్టేశాడు. ఏం జరుగుతుంది సార్?
అంటే బహిరంగంగానే కాదు, ఎక్స్ ట్విట్టర్ వేదిక మీదుగా కూడా ఆయన చాలా సందర్భాల్లో ట్రంప్ వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు.
అవును.
దాంతోపాటు ఆయన అనేక సందర్భాల్లో ట్రంప్ నిర్ణయాల పట్ల అసంతృప్తిని వ్యక్తం చేశారు. అంటే కొన్ని దేశాల నుంచి సుంకాలు వేయటం నుంచి మొదలు పెడితే పలు అంశాల మీద, పలు విధానపరమైన నిర్ణయాల మీద వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఈ వ్యతిరేకత వ్యక్తం చేసే క్రమంలో ట్రంప్కి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం మాట్లాడారు. ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కలెక్టివ్గా తీసుకుందాము అని చెప్పి పాలనకు ముందు చెప్పారు. ఇప్పుడు ట్రంప్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనేటటువంటి భావాన్ని మాత్రం గట్టిగా ఆయన ఈరోజు ఒక పత్రికకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చూసాం.
ఓకే.
అయితే ఇక్కడ ఎవరు ఏం చేశారు, ఎవరు ఎటువైపు వెళ్తున్నారు, ఈ వాదన అంతా పక్కన పెడదాం. ఒక ప్రాథమికమైన అంశం, అమెరికా ఫస్ట్ అనేది ఒక నినాదం, అమెరికా ఫస్ట్ అనేది ఒక వాదం. అమెరికా ఫస్ట్ అనేటటువంటి వాదన నినాదం వెనుక ఒక రకమైనటువంటి ఈ పోలరైజేషన్ వెనుక ఒక క్లియర్ అభిప్రాయం ఉంది. తమ దేశమే ముఖ్యం అనుకునేటువంటి జాతీయవాద భావాన్ని పెంచాలి అనేటటువంటిది ఉద్దేశం. ఇక్కడ తమ దేశాన్ని ముఖ్యంగా అనుకోవాలంటే తమ దేశానికి ఉపయోగపడేలాగా నిర్ణయాలు ఉండాలి, ఇతర దేశాలని కిల్ చేసేలాగా ఉండకూడదు. ఇతర దేశాలని కిల్ చేయటం కంటే కూడా తమ దేశానికి ఉపయోగపడేలాగా నిర్ణయాలు ఉండాలి అనేది ఒక చర్చ అయితే విస్తృతంగా ఉంది.
ఓకే.
ఇక అదే సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా మీరు అన్నట్టుగా ఏదైతే విస్తృతంగా ట్రంప్కి పెరుగుతున్నటువంటి వ్యతిరేకత ప్రామాణికంగా తీసుకుంటే, ట్రంప్ భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపరేషన్ సింధూర్ సందర్భంగా కూడా నేనే ఆపించాను అని చెప్పడం ఎంత వివాదాస్పదమైందో, ప్రపంచవ్యాప్తంగా ఎంత పలుచనయ్యాడో అనేది గమనించాలి.
అవును.
అంటే వాస్తవంగా ఇక్కడ కూడా ట్రంప్ వ్యతిరేకులు, ఇక్కడ కూడా మోడీ వ్యతిరేకులు మాట్లాడినటువంటి విషయాలు ఖచ్చితంగా అంటే ట్రంప్ యొక్క దాన్ని మాట్లాడిన దాన్ని బేస్ చేసుకుని అనేక విమర్శలు అయితే వచ్చినాయి. కానీ చివరికి అంటే అతి తక్కువ కాలంలో 2-3 రోజుల్లోనే నేను కాదు చేసింది, వాళ్లే ద్వైపాక్షికంగా పరిష్కరించుకున్నారు అని చెప్పేటటువంటి పరిస్థితి. నిజంగా ఆ రకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ తను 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 తన మధ్యవర్తిత్వం లేదా తన కమాండో డిక్టేటో ఇంకో ఏదైనా పదం కానీ చేసినప్పటికీ అది చివరికి ఆయన అన్న మాటను కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. అంటే ట్రంప్ ప్రతిష్ట దిగజారుతుంది, మసకబారుతుంది అనేటటువంటి అంశం. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ట్రంప్ గెలుపులో ఎలాన్ మస్క్ పాత్ర ఎవరికైనా క్లియర్గా అర్థమవుతుంది. అంటే సోషల్ మీడియా ద్వారా మనసులని ప్రభావితం చేసే ఓటర్లని ప్రభావితం చేసేటటువంటి ప్రక్రియ సుమారుగా గత 15-20 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి సంస్థ, ఒక పెద్ద సంస్థకి అధిపతి అయినటువంటి ఎలాన్ మస్క్ తాను చేసినటువంటి ప్రయత్నాల్లో భాగంగా అదొకటి చేశారు. ఎక్కడ దాపరికమేం లేదు. మస్క్కి చేసినటువంటి ప్రయత్నాల మూలంగా కొంత ట్రంప్కి అనుకూల వాతావరణం అయితే అమెరికా ఓటర్లలో సానుకూలత వ్యక్తం చేసినటువంటి విషయం వాస్తవం. అందుకే బైడెన్ డ్రాప్ అయిపోయి కమలా హారిస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా వచ్చినాక ఒక విస్తృతంగా జరిగినటువంటి ప్రచారంలో కమలా హారిస్ కొంత మొగ్గు చూపినటువంటి పరిస్థితి కూడా కనిపించింది ఒక దశలో. అంటే ఆ పల్స్ పట్టుకోవటంలో కొన్ని సంస్థలు, చాలా ప్రముఖ సంస్థలు కూడా ఆ రకమైనటువంటి ఇండికేషన్స్ ఇచ్చినాయి. కానీ ఎప్పుడైతే ఈ మైండ్ మేనేజ్మెంటు, ఈ పోల్ ఓటర్ యొక్క మైండ్ మేనేజ్మెంట్, ఓటు పోలరైజేషన్ ఏదైతే ఉందో దీని మీద ఎప్పుడైతే మస్క్ ప్రయత్నం ఏదైతే మొదలైందో, మస్క్ బహిరంగంగా మద్దతు ఇవ్వటం, మస్క్ బహిరంగంగా మద్దతు ఇవ్వటం పాటు అమెరికా ఫస్ట్ అనే నినాదాన్ని వీళ్ళిద్దరూ కలిసి బలంగా తీసుకెళ్ళడం కూడా ఖచ్చితంగా ఎన్నికల్ని ప్రభావితం చేసినటువంటి ఒక కీలకమైన అంశాలు. కానీ తర్వాత పాలనా సంస్కరణలు, అట్లాగే కొంత అడ్మినిస్ట్రేషన్ని మెరుగుపరచడంలో భాగంగా డోజ్ సంస్థను ఏర్పాటు చేయడం, ఆ ఏర్పాటు దానికి చైర్మన్గా మస్క్ నియమించడం కూడా చూసాం. ఈ మొత్తం అంశంలో ఒకటి కీలకమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, ఒక అభిప్రాయం మీద, ఒక మాట మీద ఉండడు ట్రంప్, తరచుగా మాటలు మారుస్తుంటాడు అని ఎలాన్ మస్క్ ఆ ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా చెప్పారు. ఆ చెప్పే క్రమంలో ఆయన మాట్లాడిన మాట ఏంటి? మొత్తం చర్చలో ఇక్కడ అది కీలకం. ఒక మాట మీద ఉండడు, ఒక అభిప్రాయం మీద ఉండడు, అదే సందర్భంలో దేశానికి ఉపయోగపడేలాగా నిర్ణయాలు తీసుకోవాలనే కనీస అంటే బాధ్యత కూడా తీసుకోడు ఆయన నిర్ణయాల విషయంలో అనేది ఆయన మీద వచ్చినటువంటి వార్త. సో వీటన్నిటిని కలిపి చూస్తే ఎక్కడ ఆగుతాం, ఎటు వెళ్తాం అనేది ఎలన్ మస్క్ మాట్లాడినటువంటి అంశం.
Okay
దీని ఆధారంగా అయితే ఖచ్చితంగా ఎలన్ మస్క్ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎలన్ మస్క్ చేసినటువంటి వ్యాఖ్యలతో పాటు వెళ్ళిపోయే క్రమంలో, బయటకు వెళ్ళిపోయే క్రమంలో ఆయన ట్రంప్కు thanks చెప్పి I can't continue అని కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు.
okay
ఇది ఒక కీలకమైనటువంటి అంశం.
okay
దీన్ని బేస్ చేసుకుని ఆలోచిస్తే ట్రంప్ యొక్క వైఖరి, ఆలోచన విధానం, వ్యవహార శైలి వీటన్నిటి పట్ల ఎలాన్ మస్క్కు ఉన్నటువంటి అభ్యంతరాలు, ఎలాన్ మస్క్కు ఉన్నటువంటి అసంతృప్తి క్లియర్గా చెప్పినట్టుగానే భావించాలి.
ఓకే
ఇక మీరన్నట్లుగా ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ వ్యతిరేకత పెరుగుతోంది, ఎలాన్ మస్క్ కూడా అందులో కలిశాడు అనేటటువంటి భావాన్ని సింపుల్గా తీసేయలేం. ఎలాన్ Musk ప్రభావాన్ని ఖచ్చితంగా తీసేయలేం.
okay
మొత్తం విస్తృతంగా ఆలోచిస్తే మాత్రం మామూలుగానే ట్రంప్ మీద వ్యతిరేకత పెరుగుతున్న విషయం వాస్తవం. అదే సందర్భంలో అమెరికాలో కూడా ట్రంప్ మీద వ్యతిరేకత పెరుగుతున్నటువంటి విషయం వాస్తవం. వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి పలు ట్రెండ్స్కి అనుగుణంగా దాంట్లో ఎలాన్ మస్క్ కూడా కలవటం ట్రంప్ వ్యతిరేకత అనేది పెరగటానికి, ట్రంప్ వ్యతిరేకతలో ఉన్నటువంటి ఆ భావం ఏదైతే ఉందో అది ఇంకా బూస్ట్ అవ్వటానికి ఖచ్చితంగా ఎలాన్ మస్క్ నిర్ణయంతో అది బూస్ట్ అవుతుందని చెప్పక తప్పదు Aditya.
okay okay Sir, దీన్ని డ్యామేజ్ ఏమన్నా ట్రంప్కు ఉంటుందంటారంటే ఎలన్ మస్క్ తిరగబడ్డం అటు?
అంటే యాక్చువల్గా ఇంకో 4 సంవత్సరాల వరకు ట్రంప్ అధికారంలో ఉంటారు.
అవును.
అధికారంలో ఉన్న క్రమంలో ఆయన మీద ఎక్కడ ఇంపీచ్మెంట్ పెట్టడం, అవిశ్వాసం తీర్మానం పెట్టడం అవన్నీ ప్రాక్టికల్గా సాధ్యమయ్యేవి కాదు. ప్రాక్టికల్గా సాధ్యమయ్యేంత వ్యతిరేకత పెరుగుతుందా, పెరిగితే ఏం జరుగుతుంది అనేది అమెరికా ప్రజలు, అమెరికా రాజ్యాంగం ఏం చెప్తుంది అనేది ఒకసారి చూడాలి. అంటే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి, ట్రంప్కు వ్యతిరేకత ఇంటా బయట పెరుగుతోంది అనేది వాస్తవం. ఇంట పెరుగుతున్న వ్యతిరేకతని మరింత బూస్ట్ చేసేలాగా ఎలన్ మస్క్ నిర్ణయం ఉంది అని చెప్పడం వాస్తవం. వీటి ఆధారంగా మాత్రం ఖచ్చితంగా ఎలన్ మస్క్ నిర్ణయంతో ట్రంప్ వ్యతిరేక శిబిరానికి కాస్త ఊపు వచ్చింది అని చెప్పక తప్పదు. అంటే వెంటనే ట్రంప్ దిగిపోతాడంటే అది దానికి ప్రాక్టికల్గా సాధ్యాసాధ్యాలు వేరే.
ఓకే
అంటే ఇంకో 4 సంవత్సరాల వరకు ఖచ్చితంగా అమెరికా అధ్యక్షుడిగా ఉండేటువంటి అవకాశం ఉంది. అదే సందర్భంలో ఇటువంటి నిర్ణయాలు, ఇటువంటి చర్యలు, ఇటువంటి అనుకోని ఘటనలతోటి ట్రంప్ నిర్ణయం మారేటటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఖచ్చితంగా అంటే ప్రశ్నార్థకమే.
ఓకే.
ఆ ప్రశ్నార్థకానికి సమాధానం ట్రంప్ వ్యవహార శైలే చెప్పాలి.
సార్, అప్పటి వరకు అన్ని మేనేజ్ చేసుకోవచ్చేమో, అంటే ట్రంప్ మళ్ళీ మాస్క్ దగ్గర తీసుకోవడం, వ్యతిరేకత పెరిగేదాన్ని.
అంటే ఇప్పుడు 4 సంవత్సరాల వరకు ట్రంప్కి ఏం లేదు.
ఓకే
అయితే ఒకటి ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. ట్రంప్ మరోసారి దేశాధ్యక్షుడు అయ్యే అవకాశం లేదు. రెండోసారి 2 టర్మ్సే అమెరికా రాజ్యాంగం ప్రకారం 2 టర్మ్స్ మాత్రమే ఉండేటటువంటి అవకాశం ఉంది.
ఓకే
కాబట్టి ట్రంప్కి ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం అయితే లేదు.
ఓకే.
ట్రంప్ నిర్ణయాల మూలంగా అమెరికా యొక్క ఆర్థిక